Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. చాలా కోపంగా ఉందండి మాట మాట్లాడడానికి, ఎందుకంటే టైటిల్లో అన్నటువంటిది 100కి 1,00,000% వాస్తవం. జంతువులు కూడా అడవిలో ఒక క్రమపద్ధతిలో వెళ్తూ ఉంటాయి, మందలు మందలుగా తిరుగుతాయి. అవి అడవిలో జంతువులు మందలు మందలుగా తిరుగుతాయి. ఏనుగులు కావచ్చు, జింకలు కావచ్చు, అడవి పందులు కావచ్చు, దుప్పులు కావచ్చు, ఏవైనా సరే. పుల్లు సింహాలు అంటే తక్కువగా తిరుగుతాయి, కానీ ఇలాంటివి జిరాఫీలు, జీబ్రాలు ఇవన్నీ కూడా చూస్తాం కదా, ఆఫ్రికాలో కావచ్చు, మన అభయారణ్యాల్లో కావచ్చు. ఈ వైల్డ్ లైఫ్ శాంక్చురీస్ మనం ఏవైతే న్యూస్ చూస్తూ ఉంటామో అందులో డాక్యుమెంటరీస్, అందులో మందల మందలుగా వెళ్తూ ఉంటాయి. ఎందుకు అంతెందుకు మన పశు సంపద, గొర్రెలు కానీ గేదెలు కానీ ఇవన్నీ కూడా మందలుగా వెళ్తాయి. కానీ తొక్కిసలాట జరిగి ఆ తొక్కిసలాటలో ఒక్క జంతువు కూడా చనిపోయింది అన్న వార్త ఈ రోజు దాకా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడా రాలేదు. వరదలు వస్తున్నాయనో లేదంటే అక్కడ ఏదో ఇబ్బంది ఉందనో కార్చిచ్చు వస్తుందని చెప్పి ఇవన్నీ మందల మందలుగా పరిగెడుతూ వెళ్తుంటే కింద నలిగిపోయి చిన్నపిల్లలైనా సరే చనిపోయాయి, లేదంటే ఓ ఎద్దు చనిపోయింది, లేదంటే ఒక ఖడ్గమృగం చనిపోయింది, ఒక జిరాఫీ చనిపోయింది, ఒక ఏనుగు చనిపోయింది, ఒక్క జంతువు చనిపోయింది అన్నటువంటి వార్త ఈ రోజు దాకా మనం ఎప్పుడూ వినలేదు. కానీ ఇటీవల కాలంలోనే, నేను మిగతావన్నీ గుర్తు చేయట్లేదు కానీ ముందు ఇటీవల కాలంలోనే, ఇటీవలే అక్కర్లేదు అసలు, కానీ మనుషులు మాత్రం ఎక్కడికైనా కాస్త మందలాగా వెళ్తున్నారు. అది ఏ కార్యమైనా అవనివ్వండి, ఆ శుభకార్యమా అశుభకార్యమా, లేదంటే రాజకీయ కార్యమా, ఇంకొకటా ఇంకొకటా, ఏదైనప్పటికీ కూడా మందలా వెళ్తున్నారు అంటే ఖచ్చితంగా శవం లేస్తుంది అక్కడ. గుండె నొప్పి వచ్చో, ఊపిరి ఆగిపోయో, లేదంటే అనారోగ్య కారణాలతో అక్కడక్కడ కొలాప్స్ అయిపోయి వాళ్ళు చనిపోవట్లా. మనమే మన కాళ్ల కింద వాళ్ళని వేసి తొక్కేసి మన స్వార్థం కోసం వాళ్ళని తొక్కి చంపి మరీ వెళ్తున్నాం అక్కడికి. ఎన్ని సంఘటనలు చూసినా మనకి సిగ్గు, బుద్ధి, జ్ఞానం అనేది ఏ కోసాన రావట్లేదు. కడుపుకు అన్నం తింటున్నామో ఇంకేమైనా తింటున్నామో తెలియట్లేదు. మనం మనుషులం, ఎవరిని తప్పుపడతాం ఇక్కడ? కొన్ని ఎగ్జాంపుల్స్. ఇవాళ కాశీబుగ్గలో జరిగింది ఏకాదశి పర్వదినం. ప్రభుత్వాన్ని నిలదీసేద్దాం, ప్రభుత్వాన్ని నిందించేద్దాం, రాజీనామాలు చేసేయాలి, దేవాదాయ శాఖ మంత్రి ముఖ్యమంత్రి రాజీనామా చేసేయాలి, పనికి మాలిన ప్రభుత్వం ఇది, తిట్టేద్దాం, హ్యాపీ, బురద చల్లేసాం, అయిపోయింది. ప్రాణాలు లేచొచ్చాయా? ప్రైవేట్ది అది ఆలయం అనేది, లేదు ప్రభుత్వంతో ఏదో ఒకటి, ప్రైవేట్దో లేదంటే గవర్నమెంట్దో ఏదో ఒకటి ఆలయమో లేదంటే స్టేడియమో లేదంటే థియేటరో ఎక్కడో అక్కడ వెళ్తున్నాం. ఎవరి కోసం వెళ్తున్నాం? ప్రభుత్వం రమ్మని చెప్పిందా, లేదంటే వాళ్ళు రమ్మని చెప్పారా? మన అంత మందలు మందలుగా రమ్మని మనం పిలిచారా? ఆహ్వానం బొట్టెట్టి మరీ పిలిచారా? లేదు, నాకు ఉత్సాహం, నా అభిమాన హీరో సినిమా పుష్ప 2 ఇంకేముంది తినమ్మ తగ్గేదేలే అని వెళ్ళిపోవాలి. నేను వెళ్ళిపోతాను, కానీ నా కాళ్ల కింద నలిగిపోయేవాడు వాళ్ళది.
నాకు ఇష్టమైన అభిమాన నాయకుడు, రాజకీయ నాయకుడు ఇంకెవరు, విజయ్, జోసెఫ్ విజయ్ నా అభిమాన నాయకుడు, తలైవర్. వెళ్ళిపోతాను నేను సభకి, పిలిచాడు వెళ్ళిపోతాను. అక్కడ కెపాసిటీ వాళ్ళు 10,000 మందికే చెప్పారు, కానీ ఇక్కడ 25, 30, 40, 50 వేలు ఎంతమంది అయినా సరే వెళ్ళిపోవాలరా, మన అభిమాన నాయకుడు వచ్చాడు అక్కడికి, వెళ్ళిపోదాం. నేను చూసేయాలి, ముందు నుంచి వెళ్ళిపోయి నేను చూసేయాలి. ఫలితం కింద వేడేసి తొక్కేయాలి. వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి. టీటీడీ యాజమాన్యం ఎన్ని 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 సౌకర్యాలు కల్పించినా ఏం చేసినా రద్దీ పెరుగుతుందని చెప్పి ఎంత చేస్తున్నా సరే వెళ్తాం. వెళ్ళి టికెట్లు తీసుకోవాలా, నాకే దొరకాలి, ముందు నాకే దర్శనం కావాలి. స్వామివారికి నా ముందున్నటువంటి వాళ్ళు చచ్చిపోయినా పర్వాలేదు, నేను చంపేసైనా వెళ్ళి నేను దర్శనం చేసుకుంటా. తిరుపతిలో జరిగింది అది కాదా? సింహాచలంలో కాంట్రాక్టర్ది తప్పు అన్నారు. ఓకే ఫైన్, కాంట్రాక్టర్ని అరెస్ట్ చేద్దాం. కానీ అదే సింహాచలంలో వెళ్ళిపోయి నేను నిజరూప దర్శనానికి వెళ్ళాలి, ఇంకోటి వెళ్ళాలని చెప్పి దేవుణ్ణి దర్శించుకోవడం కోసం అని చెప్పి ఎందుకు వెళ్తున్నాం? దేవుణ్ణి దర్శించుకోవడానికి, ప్రశాంతత కోసం. ఆ ప్రశాంతత కొన్ని కుటుంబాలకు లేకుండా వాళ్ళని పాదాల కిందేసి నలిపేసి ఊపిరి తీసేస్తున్నది మనుషులం మనం కాదా? అరవింద సమేత ఎన్టీఆర్ ఫంక్షన్, ఆ బయట ఉన్నటువంటి అభిమాని చనిపోయాడు. మొన్న కూటమి ప్రభుత్వాన్ని మోడీ గారి ర్యాలీ జరిగింది. అందులో తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎలక్ట్రిసిటీ పోల్కి ఆ వైర్లు ఏవో తగిలి షాక్ తోటి ఆయన చనిపోయాడు. అక్కడ కథ అయిపోయింది. తర్వాత ఇంకేమున్నాయి ఇక్కడ? కరూరులో విజయ సభ, ఆర్సీబీ ర్యాలీ, అదేదో ఇంటర్నేషనల్ క్రికెట్ టీము పెద్ద మొత్తం భారతదేశం వెలుపల ఇంకా చాలా ప్రతిష్టాత్మకమైనదంటే కొట్టుకొచ్చేసింది. ఇంకా వాళ్ళందరికీ భారతరత్నాలు ఇచ్చేయాలి, వాళ్ళని మించిన మగాళ్ళు ఎవరు లేరు అసలు దేశంలోనే కాదు ప్రపంచంలోనే లేరు. మనం వెళ్ళిపోయి వాళ్ళని గెలిచారు కాబట్టి కొన్ని సంవత్సరాల తర్వాత సెలబ్రేషన్ చేసుకోవాలి, తప్పులే సెలబ్రేషన్ చేసుకోండి. కానీ ఎంతవరకు మనుషుల్ని చంపేసేదాకానా? ప్రభుత్వానికి కూడా అక్కడ తెలియలేదు వాళ్ళు వస్తున్నారంటే ఎంతమంది వస్తారనేది. ఇంటెలిజెన్స్ వర్గాలు కానీ ఇంకోటి కానీ ఎక్స్పెక్ట్ చేస్తారు, ఓకే ఇక్కడికి ఒక 20,000 మంది ఇమ్మీడియట్గా వచ్చే అవకాశం ఉంది. లక్షల్లో వచ్చారు, లక్షల్లో వచ్చే వాళ్ళకి వేల కాదు వందల్లో ఉన్నటువంటి మన పోలీసులు ఏ విధంగా వాళ్ళు ఆపుతారు? ఏ విధంగా ఆపుతారు వాళ్ళు? అయినా వాళ్ళు ఆపినా ఆపకపోయినా నాకు సంయమనం లేదు కదా, నేనే వెళ్ళాలి, నేను విరాట్ కోహ్లీని చూడాలి, ఆర్సీబీ టీంని వెళ్ళాలి, నేను వెళ్ళి ముద్దు పెట్టేయాలి, కౌగిలించేసుకోవాలి, భుజాలు ఎక్కేసి ఇంకేముంది నమ్మ బెంగళూరు అని చెప్పి తిప్పేయాలని చెప్పి నా కాళ్ళ కింద నలిపేసి మరీ నేను వెళ్ళిపోతాను. ఏమొచ్చింది నాకు? నాకేం రాలేదు, నాకేమీ మిగలలేదు. కానీ నా వల్ల ఇంకొక కుటుంబంలో దీపం ఆరిపోయింది.
ఎవరు చేస్తున్నారు ఇవన్నీ? పర్యవేక్షణ ఎవరు చేయాలి? ఎవరొచ్చి నేర్పించాలి? పద్ధతిగా ఉండాలి. క్యూ లైన్లో వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా, మన ముందు ఉన్నది ఒక ప్రాణం, నాది కూడా ఒక ప్రాణం, నా వెనకాల ఉన్నవాడు కూడా చెప్పాలి, బాబు ముందు నేనున్నాను, నా ముందు ఇంకా ఉన్నారు, జాగ్రత్త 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 అని చెప్పుకుని వెళ్ళాలనేటువంటి ఆ సంయమనాన్ని ఎవరు నేర్పించాలి మనకి? బుర్రా బుద్ధి ఉంది కదా మనకి, మెదళ్ళు పనిచేస్తున్నాయి కదా. మానవుడు బుద్ధిజీవి అంటారు. మానవుడు కాదండి బుద్ధిజీవి, మానవుడు కాదు, జంతువులు. అడవిలో బతికేటువంటి జంతువులు, మనం పెంచుకునే పెంపుడు జంతువులు, మన పాడి పరిశ్రమ, ఇవి బుద్ధిజీవులు అంటే అవి. ఆకలేసినటువంటి సింహం ఒక్కసారి వేటాడుతుంది, ప్రతిసారి మంద మీద పడేసి ఇష్టం వచ్చినట్టు దొరికింది కదా మంద అని చెప్పి ఒకేసారి 10, 20, 30గా చంపుకుంటూ వెళ్ళిపోదు. వేటలో కూడా వాటికంటూ ఒక నియమం ఉంది, ప్రకృతి ఇచ్చినటువంటి నియమం. ప్రకృతి మనకు అక్కర్లేదు, ఆ నియమాలు మనకు అక్కర్లేదు. జంతువులు ఇంకా మనకంటే చాలా అద్భుతంగా బతుకుతున్నాయి ఈ ప్రపంచంలో. కానీ దేవుడు సృష్టించాడు మనిషిని, మనిషికి మెదడు పెట్టాడు, ఆలోచన శక్తినిచ్చాడు. అధపాతాళం నుంచి అంతరిక్షం దాకా నువ్వు కనుగొనలేనిది లేదురా, నీకన్ని తెలివితేటలు ఇచ్చానన్నాడు. కానీ కాస్త ఓర్పు పెట్టలేకపోయాడు. దేవాలయానికి వెంకటేశ్వర స్వామి నీకు ఏమైనా ప్రత్యేకమైనటువంటి ఇన్విటేషన్ ఇచ్చి నువ్వు ఈ రోజే ఈ క్షణాన్ని వాళ్ళందరినీ చంపుకుంటూ నా దగ్గరికి రారా అబ్బాయి అని చెప్పాడు ఎక్కడన్నా? అల్లా వచ్చి ఫలానా చోట ఇగో ఇక్కడ జరుగుతుందిరా, మీరు అందరూ లక్షల్లో వచ్చేసేయండి అని చెప్పి ఆయన ఏమైనా చెప్పాడా? జీసస్ క్రైస్ట్ ఏమైనా చెప్పాడా క్రిస్మస్ రోజున తొక్కిసలాటలు జరగకూడదు, మీరు ఒక్కొక్కళ్ళుగా రండి అని కాకుండా, లేదు మీరందరూ మందల మందలుగా రండి, వచ్చి ఎవరినో ఒకళ్ళని చంపేసేయండి, నేను పాప ప్రక్షాళన చేస్తాను ఆయన ఏమైనా చెప్పాడా? ఏ మతమైనా ఏ కులమైనా ఏదైనా సరే ముందు మనుషులకి కాస్త ఆలోచన అనేది తగలడింది. ఈ ఆలోచన అనేది ఎందుకని చంపేసుకుని బ్రతుకుతున్నాం మనం? దీనికి మళ్ళీ వేరే వాళ్ళని ఎందుకు బ్లేమ్ చేయాల్సి వస్తుంది? నేను తొక్కి చంపేశాను, బ్లేమ్ చేసేది ప్రభుత్వాన్ని, నాకు అక్కడ సెక్యూరిటీ లేదు నన్ను ఆపడానికి. నిన్ను ఆపడానికి సెక్యూరిటీ ఎందుకు? నువ్వు నిన్ను ఆపుకోలేవా? ఎంతమందిని చంపేయాలి ఇలాగా? ఎన్ని సంఘటనలు జరుగుతున్న బుద్ధి అనేది రాదా మనకి? అవునులే చనిపోయింది వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కదా, అదే నా కాళ్ళ కింద నా కొడుకో నా కూతురో నా తల్లో నా చెల్లో ఎవరన్నా కిందకి నా కాళ్ళ కింద పడి నలిగి చచ్చిపోతే అప్పుడు తెలుస్తుంది నొప్పి మనకి. దానికి గుడికి బడికి ఇంకో చోటికి ఇంకో చోటికి ఎందుకు వెళ్ళడం? కొంపలోనే ఉంటారు కదా, ఖాళీగా ఉంటారు, హ్యాపీగా పేక మీద కాలేసి తొక్కేస్తే అయిపోతుంది, రైట్? ఎన్నాళ్ళనిది ఇది తెలియడానికి చదువు సంస్కారం అనేవి అక్కర్లేదే. జాగ్రత్త కాస్త బతుకుతున్నాం అనేటువంటి ఒక ఇన్స్టింక్ట్ ఇది సరిపోతుంది కదా. ఎన్నిసార్లని ఎంతమందిని వచ్చి చెప్తూ వెళ్ళాలి దీనికి? అందుకే అనేది ఇది మనం మాత్రమే, ఇదే కాదు ఏదైనా సరే మనుషులు మన కాళ్ల కింద నలిగి చనిపోతున్నారు అంటే అది మనమే సృష్టిస్తున్నటువంటి మారణ హోమం.
ప్రశాంతత కోసం వెళ్తూ అక్కడ పరాక్రమం చూపించి దర్శనం నాకే కావాలి, సినిమా నేనే చూడాలి, అభిమాన నాయకుడిని నేనే కలవాలి అనేటువంటి ఒక స్వార్థంతో పక్కన వాడి ప్రాణాలకి విలువ లేదు అని చెప్పి ఆ ఇళ్లలో దీపాన్ని ఆర్పేస్తున్నాం. అసలు నేరస్తులం మనం, మనుషులం. ఇప్పుడు ఎవరిని శిక్షించాలి? అక్కడ వెళ్ళిన వాళ్ళందరినీ శిక్షించాలా? తోసిన వాడు ఎవడో ఎవరికి తెలుస్తుంది? అందులో కుట్ర ఏమన్నా ఉందా? అది తెలియదు. ఎలా అనుకోవాలి దీన్ని? మరి ఎలా అనుకోవాలి? ఏ విధంగా దీన్ని నిర్వచించాలి? ఏం చేస్తే ఇవన్నీ ఇంకా ఆగుతాయి? మీరు సమాధానం చెప్పండి నాకు. పవిత్రమైనటువంటి ఏకాదశి పర్వదినం, వెళ్ళి దేవుణ్ణి చూసుకోవాలి. ఏ రాత్రి దాకా ఏకాదశి లేదా? దేవుడు ఏమన్నా సాయంత్రం రావద్దన్నాడా? పొద్దున్నే తలస్నానం చేసిన వెంటనే నువ్వు వచ్చి పొద్దున్నే రా నువ్వు అక్కడికి వెంకటేశ్వర స్వామి ఆలయం, అందులోనూ శనివారం నువ్వు అక్కడికి వస్తేనే నీకు నేను కటాక్షిస్తానని చెప్పాడు ఆయన. దేవుళ్ళే చెప్పని దాన్ని చెప్పేశాడు అన్నట్టుగా ఊహించుకుంటూ ఆలోచన లేకుండా ప్రాణాలు తీసేసి, దీనికి సమాధానం కావాలి. చెప్పండి, సమాధానం చెప్పండి.